ఆ టెంక నాకు ఇయ్యండి తండ్రి.
ఎంత మాటలు పలికావు!
ఎంత మాట!
నాకన్నా పెద్దవాళ్ళు ఆరుగురు ఉన్నారయ్యా, వారికి సంతానం లేకుండా నాకు సంతానం అడిగడితే అక్కలెంత బాధపడును అని వారికే ముందుగా సంతానం ఇవ్వంటున్నావు.
అవడు. అవును.
ఆహా,
శ్రీహాల మాణిక్యాలదేవి, నీ భక్తి మెచ్చాను, నీకు సంతానం అడిగడతా.
అవును.
ఆహా
నీ అక్కల ఒక భక్తి మెచ్చలేదు, వారికి వెలిగిన సంతాన ఫలము ఒడిగట్టను, వారికి సంతానం అడగకు, వారికి ఇవ్వను, నీకే ఇస్తాను, తీసుకోండి.
ఆహా అవును.
వారికి ఇస్తేనే నేను తీసుకుంటాను.
ఆ ఆ
అయ్యా శివదంగమయ్యా, నాకన్నా పెద్దవారు ఉన్నారు, వాళ్ళు ముందు నేను వెనక తండ్రి.
అవనవను ఆ
వాళ్లకు సంతానం ఇస్తేనే నేను కొంగు జాబితా సంతానం ఇయ్యండి, లేకపోతే వద్దు తండ్రి.
అవనా.
ఆహా,
వెన్ని విధములు చెప్పిన ఒకట రెంట మూట వెన్ని విధములు చెప్పిన వారికి సంతానం ఇవ్వంటున్నావు.
ఆహా
వారికి సంతానం అడిగట్టేది ఉంటే వారికి ఇస్తే నీకు ఇవ్వబోనే ఓ బాలమాని, వారికి ఇస్తే నీకు ఇవ్వబోనే ఓ బాలమాని.
ఆ,
తగరాని బాధలు వస్తాయి, తగరాని కష్టాలు వస్తాయి, తలబోయే గండ వస్తాది శ్రీహాలదేవి. శ్రీహాల మాణిక్యాలదేవి, వారికి సంతానం అడిగడితే నీకు సంతానం ఇవ్వను నేను.
అవును తండ్రి.
నీకు సంతానం అడిగట్టపోతే తగరాని బాధలు వస్తావి, తగరాని కష్టాలు వస్తావి, తలబోయే గండము నీకు వస్తాది.
ఆహా,
ఇదిగో చివరికి సారి చెప్తున్నాను,
ఆ,
అవును తండ్రి.
వారికి సంతానం ఇస్తే నీకు సంతానం ఇవ్వను.
తండ్రి శివదంగమయ్యా,
ఆ
ఆహా,
ఏ బాధలు వచ్చినా ఒప్పుకుంటాను, ఏ కష్టం వచ్చినా సరే తండ్రి, అన్ని కష్టాలకు ఒప్పుకుంటాను గాని మా అక్కలకు సంతానం ఇచ్చినాకనే నాకు ఇయ్యండి తండ్రి.
అవనవను. ఆ ఆ
ఆహా,
శ్రీహాలదేవి ఎలమని ఆలోచన చేస్తే
ఏమని?
అవును.
అక్కలకు సంతానం అడిగట్టినాక నాకు సంతానం ఇవ్వనంటున్నాడు కదా, అక్కలకేదో సంతానం అడిగట్టని వెళ్ళే భగవంతుని ఒక ప్రాణాలు అందుకొని నమస్కారం పెట్టగా నాకు నాపైన జాలి చూపి నాకు సంతాన ఫలం ఒడిగట్టపోతాడా
ఆ ఆ అవును అవును
అని శ్రీహాలదేవి ఉన్నది. వారికి అయ్యా
ఆ
అవును.
మరి అని ఇలాంటి మాటలు అన్నది.
అవనా
ఒకట రెంట మూట ఎన్ని విధములు చెప్పినా కానీ వారికి సంతానం ఇవ్వంటున్నావు.
ఆహా
చక్కని ఒక ఫలములు, బాలమావిడి ఫలములు, ఆ ఫలములు వేసి
ఆ ఆ
చేసి
చక్కని మేముతోని ఫలములు గావించి ఇదిగో తల్లులారమని ఆ ఆరుగురికి
ఆహా ఆహా
ఇది అక్క
ఒక్కొక్కరికి
ఇదే
ఓ అక్క, నీ అక్క పాడవాడికి కొంగు పట్టే గిది పట్టే గిది పట్టే ఇగో
ఫలములు గిరి పట్టుకుంటు రానే ఫలములు ఇదానే. ఇగో నలంటే ముందుగా
సంబరం.
సంతానం అంటే నాకు సంబరం. అసలు పళ్ళు వచ్చాడు చూసిన ఏడబడతాను చెట్ల కాస్తా అంటే తీసుకొచ్చి ఆ పండ్లన్నీ అమ్ముతా అంటే లేవన్నా లే కాష్టం కాడ కూర్చొని కూర్చొని కాష్టం అంతా కాలు కూలుతాంది, ఇంకా పడతలే మేము చేస్తలే.
లేవే లేవే అత్త లేవే.
మళ్ళీ వచ్చిన అరే మా ఈ దంగవాడ బొచ్చాడు ఫలములు అసుంటి చెట్ల కాస్తా అంటే తెచ్చి గంపలో పెట్టుకొని పాలు పళ్ళని అమ్ముతా అంటే అది తెచ్చుకొని తింటే ఆవిడ నాకు ఇంతింత గడ్డలు పిల్లలకు ఇంతింత గడ్డలు ఇంతింత గడ్డలు అయితే డాక్టర్ డాక్టర్ దగ్గర పోయి చీరితే ఎర్రగా రక్తం తెల్లగా సీము
మామిడి పండు తింటే
అక్క అయ్యి వేడిగడ్డలే మాడి పండ్లు తింటే.
ఎంత అంత గడ్డలకి ఈ చల్లటి గడ్డలా
ఇది బాలమావిడి ఫలములంటే
ఈ దొంగవాడు ఏమిస్తాడు?
ఏంటి మాకు తెలియదా?
ఇది నీకు సంతానము తల్లి.
ఓ మాకు తెలుసు. అటువంటి ఫలం బొచ్చడు చూసినావు అంతో ఇంతో ఆ ఫలం ఇచ్చినాక పావులు ఆటోను అడుక్కుంటావు పట్టుకొని పోతావు అంతే కదా.
అయ్యో నువ్వు చేసిన ధర్మం కాడికి చాలు, ఇక నేను తిన్న కాడి చాలు.
మాకు తెలియదా అది?
కానీ ఇదిగో మని మరి పిలకల యొక్క ఈముది బట్టి పలపల పల మంత్రించి బాలమావిడి ఫలములు గాయించి
ఎత్తావా? ఇల్లే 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 మా సింగులలో ఒకటి
ఏ నీ అక్క పాడబా,
ఏమిటి
ఫలములు ఎట్లా పడతాయే?
నీ చీర నీ చీర నీ చీర
ఏదైతే ఏంది పట్టుకుంది
ఏదైతేనే పట్టడానికే నీ కాష్టం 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 కాడ కూర్చొని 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 పేద ఏడైతుంది.
నీ కొంగు ఎట్లేసినవే మేకింగ్ కొంగు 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 పట్టు
తీసుకొచ్చింది అంత.
అయ్యా ఓ దొంగవాడా, దొంగవాడు నువ్వేనా?
ఇల్లే ఆరే వస్తుంది మరి మాకు ఆరుగురికి ఆరే మాట రాదు.
ఆరు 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 అలవాటు అయిపోయింది నీకు.
ఇంకా నీ లంగ చాపుతా అనుకున్నా కానీ అక్క అద్దన్నది, అక్క అద్దంటే కొంగు చాపుతాను ఇష్టం ఉంటాయి
ఇష్టం ఉంటే ఏమలేదు అమ్మ.
లేకుంటే ఇగో నీ గర్జుంటేనో మాకు సంతానం ఇయ్యి, లేకుంటే వెళ్ళిపో పాడతావు.
అంతే.
హరి
గంగిపిల్ల మరి సావు లేకపోతే
వారు వీళ్ళ మాటలు అంటున్నాడు. సంతానం వారికి లేదు అనగా కూడా
ఈ రకంగా వాడు ఎంతసేపు ఇంకా
శ్రీశాలదేవి మనకి కంటి శోకం పెడుతున్నది.
అవును
సరేనని వీరవంటి ఆరుగురికి కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలములు ఇదిగో తీసుకోమని,
ఈ
అవును.
ఇదిగో తీసుకోండి, ఇదిగో
ఆ. నాకు పెద్దది
మా మా చెల్లకు అది ఎరిపిసికాయ
ఆరు
కలుసుగా
అది అది చచ్చిపోతే చచ్చిపోతున్నా తింటే ఎరిపించగా తింటే చచ్చిపోరా.
కరముసకాయ నాకేమిచ్చినవే?
చచ్చిపోతారా?
ఇసముటికాయ ఇచ్చినావా?
కాదు కాదు.
నీకు ఫలము బాలమాడి ఫలములు పెట్టాను,
ఫలమా అది? ఐసముటికాయ ఫలం కాదా?
వద్దు అది తింటే చనిపోతారే.
పోదామే.
మరి కొడిచే ఫలమి
ఇచ్చినవా? ఓ దొంగవాడు ఇచ్చినవా? ఇచ్చినవా? ఇక వెళ్ళు పాడక వెళ్ళు, ఇక
తల్లులారా
ఎల్రా ఎల్రా చెప్ చెప్పు అనుకుంది అన్న.
వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.
కాష్టాల కట్ట చెప్పు లేకపోతున్నా.
ఆ
మరి ఆ ఆరుగురు కనుక సంతానం కట్టాను. మరి వాళ్ళ ఇంటి కొండకు వెళ్ళిపోతున్నానని తిరిగి వెళ్ళబోతున్నాను.
తండ్రి శివ జంగమయ్య ఆగావయ్యా శివ జంగమయ్యా ప్రాణములు పట్టేదాను తండ్రి.
ఆగవయ్యా
ఆగవయ్యా శివ జంగమయ్యా, ప్రాణములు నేనే పట్టేదానా,
అక్కలకు పుట్టినవా తండ్రి ఏమో ఒడిగట్టవయ్యా తండ్రి శివ జంగమయ్యా.
సంతానమే నాకు అక్కలకు ఇచ్చినావా, సంతానమే ఓడి కట్టవయ్యా.
తండ్రి శివజంగమయ్య.
పోయేటి ఒక్క పోయేటి వెనక జంగమయ్య పాదాలు అందుకొని నమస్కారం పెడుతున్నది.
ఆ. ఆహా.
నీకు అప్పుడే చెప్పాను, వారికి సంతానం ఇవ్వన్నావు, నీకు సంతానం లేదని అప్పుడే చెప్పాను. ఇప్పుడు వెళ్ళేవాడిని పట్టుకుంటున్నావని మరి అటువంటి ఒక్క తన మేమతున్న కానీ సాట చీపురి గాయించినాడు భగవంతుడైనా, సాట చీపురి గాయించినాడు భగవంతుడైనా.
ఆహా.
ఇదిగో తల్లి రాఘవ రామ,
రామ రాఘవ రామ రామ.
ఇదిగో తల్లి అని సాట చీపురి కనుక గాయించి వెనక కొంగులో పడివేశాను.
ఏసై
ఆ ఎండికొండ శంకరుడు కనుక మాయమయ్యి ఎండికొండకు వెళ్ళిపోయాడు దేవుడైనా గాని.
మాయమవి. ఆహా.
అయ్యో నాయనా
దేవా.
తండ్రి శివజంగమయ్య, నీకే పాపం చేశారు తండ్రి, నీకే ద్రోహం చేశారు తండ్రి.
తండ్రి. ఆహా. అయ్యా.
నాకన్నా పెద్దవారు అక్కలున్నారు, అక్కలకు సంతానం ముడిగట్టినాక నాకు సంతానం ఇయ్యమన్న తండ్రి.
ఆహా. ఆ. తండ్రి పాదాలు పట్టుకుంటే
నీ ప్రాణాలు పట్టుకుంటే నాకు సాట చీపిరి కొంగులేచావా తండ్రి.
ఆహా. తండ్రి.
ఏ పాపము నేను చేసినానా
రామ రాఘవ రామ
ఓ తండ్రి శివ జంగమయ్యా,
రామ రాఘవ రామ
ఎవరు చెయ్యాని పాపము చేసినానా అయ్యో తండ్రి ఓ జంగమయ్యా, అయ్యా
రామ రాఘవ రామ
నా రాత పాడుగాను తండ్రి,
రామ రాఘవ రామ
ఏ పాపము నేను చేసినానా,
రామ రాఘవ
ఏ సేవాలు నేను చేసి తండ్రి దేవా, చెయ్యరాని సేవాలు చేసినానా,
రామ రాఘవ రామ
చెయ్యరాని సేవ చేసినానా, మొక్కారాని మొక్కు మొక్కినానా తండ్రి. నా తండ్రి శివజంగమయ్యా, నీకు ఏ ద్రోహం చేశాను తండ్రి, ఏ పాపము చేశాను తండ్రి, సాట చీపిరి నా కొంగుల వేసిపోయావు, నా రాత రాళ్ళ పాలు కాను, నేను బ్రతికెందుకు బ్రతకెందుకు దేవుడా, నేను బ్రతికేమి లాభం లేదు.
ఆహా. రండి. ఆహా. ఆహా. అవునయ్యా. ఆహా దైవమా.
ఓ అక్క, ఓ చెల్లె, ఇదే రావే.
ఆహా.
అత్తాన్నే చెల్లా అత్తాన్నే.
ఇస్తాను. నీకే నీకేమిచ్చిండు జంగమోడు?
నాకు జంగమోడు ఇసముట్టి ఫలం ఇవ్వంటే మామిడి ఫలం ఇచ్చిండు.
మామిడి పొలము.
మామిడి ఫలం ఇచ్చిండు. నాకేమో అరటి ఫలం ఇచ్చిండు.
ఆ
అంతేనా?
ఇంకో చెల్లకు జామ పండు ఇచ్చిండు.
జామ ఫలం ఇచ్చిండు,
ఆ
ఇంకో చెల్లకు అంగూర ఫలం ఇచ్చిండు.
అంగూర ఫలం ఇచ్చిండు,
ఆ ఆ
ఇంకో చెల్లకు చేపులు ఇచ్చిండు. ఇక రకరకాల పండ్లు ఇచ్చిండు మనకు.
ఇంకో చెల్లెకు పాలు ఇచ్చిండు, ఒక చెల్లెకు షేపులు ఇచ్చిండు.
అవును.
పాలు ఇస్తాడానే ఫలం ఫలం
షేపులు వచ్చినాయి ఒక చెల్లెకు, ఒక చెల్లెకు షేపులు వస్తే ఒక చెల్లెకు పాలు ఇచ్చిండు.
పాల పాల పాల
ఏ ఆపిల్ ఆపిల్ పండు.
పాల పాల ఆ
ఆపిల్
ఆ.
ఆ
పండా?
ఇగో కానీ మనకు ఫలములు ఇచ్చిండు. కానీ మన చెల్లెకి దాని మీదనే ప్రేమ ముండ కొడుకు.
ఆ
ఓ చెల్లె,
ఏమిచ్చిండో చూద్దాం దా.
ఆ నల్ల మొగ్గ ముండపోడు అయితే ఆ దాని మీదనే ప్రేమ.
చిన్న భార్య చిన్న భార్య చిన్న భార్య చిన్న భార్య అని అతను దాని మీదనే ప్రేమ.
ఆ ఊక ప్రేమ కాదు, దానికి ఎంత మంచి
కొత్త చీరలు తెచ్చిండా
ఓ దానికి ఇంకెంత మంచి
ఫలం ఇచ్చిండు
దానికి?
ఫలం ఇచ్చిండో, దానికి ఎంత పెద్ద ఫలం ఇచ్చిండో.
అడుగుదా. చెల్లె నీకేమిచ్చిండు సంగమోడు?
చెల్లె రంగవాడు ఏమిచ్చిండు? చెల్లి ఏమిచ్చాడు?
చెల్లె మా మా అక్కకు పండు ఇచ్చిండు.
నీకేమిచ్చాడు? రంగవాడు ఏమిచ్చిండు?
మా-
కాదు బావా.
మా
మరి నీ ఎట్లా
ఆ
అక్కకు మామిడి ఫలం.
ఏమిట
ఆ.
ఓ చెల్లె,
ఆ
అవునక్క,
మన పెద్ద అక్కకు మామిడి పండు ఇచ్చిండు.
ఆ.
నీకేమిచ్చాడు?
నాకు జామ.